M NEWS కు స్వాగతం. కాపు కళ్యాణ మండపం ఏర్పాటు కోసం పిఠాపురం పట్టణంలో అరవై నాలుగు సెంట్ల విలువైన స్థలాన్ని యాభై లక్షల రూపాయల ప్రభుత్వ నిధుల్ని గత తెలుగుదేశం ప్రభుత్వంలో మాజీ ఎమ్మెల్యే వర్మ సమకూర్చితే నేటి వరకు ఆ కళ్యాణ మండపం ఊసే ఎత్తని వైసీపీకి చెందిన ప్రజాప్రతినిధులు ఇప్పుడొచ్చి కాపు కళ్యాణ మండపం నిర్మిస్తామంటూ హడావుడి చేయడం సిగ్గుచేటని, ఇది ముమ్మాటికి ఎన్నికల కలరింగే తప్ప కాపులపై మమకారం కానే కాదని టీడీపీ పట్టణ అధ్యక్షుడు రెడ్డెం భాస్కర్రావు, జిల్లా ఉపాధ్యక్షుడు కొండపూడి ప్రకాష్ విమర్శించారు. పిఠాపురం మహారాజు కోట ఆవరణంలో గల టీడీపీ కార్యాలయంలో టీడీపీకి చెందిన కాపు నాయకులు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. సమావేశంలో దేవరపల్లి రామారావు, అల్లవరపు నాగేష్, నల్లా శ్రీను, కోడిగుడ్డు పెదబాబు, సోము సత్యబాబు, పెదిరెట్ల నందిబాబు, మసకపల్లి రాజా, అడ్డూరి శ్రీను, నల్లా గోవింద్, బస్సా సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కాపు కళ్యాణ మండపం ఈ స్థలాన్ని కేటాయించి ఈ స్థలాన్ని ఇచ్చిన వాడు ఎవరంటే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే వర్మగారు తెచ్చి ఇవాళ కాపులకు అందించడం జరిగింది. ఆ కళ్యాణ మండపాన్ని ఆ రోజు వీళ్ళు ఉల్లంఘించి దాన్ని ఆపి మేము గవర్నమెంట్లో ఉండగా మేము తేవడం జరిగింది. మా కొంతకాలం పోయింది, మా గవర్నమెంట్ పోయిన తర్వాత ఇది వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ కళ్యాణ మండపం ఆగింది. అప్పటి వరకు కూడా ఈ వంగ గీత కానీ, ఈ పెండెం దొరబాబు కానీ, ఈ ఈ కాపు కళ్యాణ మండపం గురించి జ్ఞాపకం లేదు వాళ్ళకి, వాళ్ళు పూర్తిగా మర్చిపోయారు. కానీ ఇంకోటి, ఆ స్థలాన్ని కేటాయించే ముందు చాలా ఇలువైన స్థలం, ఆ స్థలం నడుబొడ్డున ఉంది, కాపులకు అందరికీ ఉపయోగపడుద్ది, అనేక కులాలకు కూడా ఉపయోగపడుద్ది, ఈ స్థలం చాలా మంచిదని చెప్పి చాలా ఇలువ గల స్థలాన్ని ఆవేళ మన వర్మగారు కేటాయించి దాన్ని అరవై నాలుగు సెంట్లు మన లారీ ఆఫీసు డ్రైవర్స్ కాలనీ దగ్గర లారీ ఆఫీస్ దగ్గర మనం నిర్ణయించి అరవై నాలుగు సెంట్లు ఇవ్వడం జరిగింది.
పిఠాపురంలో డ్రైవర్స్ కాలనీని ఆనుకుని అంటే లారీ యూనియన్ ఆఫీస్ దగ్గరగా ఒక కాపు కళ్యాణ మండపం కావాలని చెప్పి మేమందరూ కూడా అప్పట్లోనే పిఠాపురం టౌన్లో ఉన్న ఈ కాపు నాయకులందరూ కూడా తెలుగుదేశంలో ఉన్న కాపు నాయకులు అది కూడా చెప్తున్నానండి. వీళ్ళందరూ కూడా అప్పుడు ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ ఎస్విఎస్ వర్మ గారిని మేమందరూ అడగడం జరిగింది. దాని మీద ఆయన ప్రభుత్వంతో మాట్లాడి ఒక గ్రాంట్ దానికి ఒక ఏర్పాటు చేసి సుమారు అరవై నాలుగు సెంట్లు అక్కడ ఏర్పాటు చేయడానికి తీర్మానం చేయించి సిఆర్ నెంబరు అదే నైంటీ వన్ రెండు వేల పద్దెనిమిదిలోని మున్సిపల్ తీర్మానం కూడా చేయడం జరిగిందండి. అంతకంటే ముందు రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు కూడా కాపు ఎమ్మెల్యే పరిపాలించారు ఈ నియోజకవర్గాన్ని. మరి ఏ రోజు కూడా ఆవిడకి కాపు కళ్యాణ మండపం కడదామని కానీ ఏ రోజు కూడా ఆవిడకి దీని మీద దృష్టి లేదు. అటువంటిది ఈ వర్మ గారు రావడం తెలుగుదేశం ప్రభుత్వంలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. తీర్మానం అయింది. లాస్ట్లో దాన్ని ఎలక్షన్ కూడా రావడం, ఈ గ్రాంట్లు కొద్ది కొద్దిగా ఆవడం, తర్వాత ఏంటంటే దీనికి సంబంధించి కొత్తుం భవానీ గారు అన్న ఆయనకి ఒక ఆయన కూడా కాంట్రాక్ట్ కూడా దీన్ని తీసుకోవడం జరిగిందండి. ఇది మరి అప్పట్లో కూడా వర్మ గారు చాలాసార్లు పిలిపించి అడగడం, మరి లేట్ చేయడం జరిగింది. తర్వాత వైసీపీ గవర్నమెంట్ రావడం, దొరబాబు గారు వర్మ గారు ఏది ఇచ్చారో ఆ గ్రాంట్లు ఆపడం స్టార్ట్ చేశారు. ఫస్ట్ నుంచి పలానా గ్రాంట్ తేవడం, దాన్ని ఆఫ్ చేయడం, పలానా గ్రాంట్ తేవడం, దాన్ని ఆ దాంట్లో భాగంగా ఈ కాపు కళ్యాణ మండపాన్ని కూడా ఉన్న కాపు నాయకులు పంచడానికి కూడా సిద్ధమయ్యారండి. ఇప్పుడు అప్పుడు మేము అడితిలో ఉండగా ఉన్నాం అందరం ప్రతిపక్షంలో. ఇప్పుడు రెండు వేల ఇరవైలోనూ రెండు వేల ఇరవై ఒకటిలోనూ ఇక్కడ ఉన్న నాయకులందరూ కలిపి దాన్ని గట్టిగా గొడవ పెట్టడం, అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఇంకా ఇదేదో పెంట కింద తయారవుద్దని చెప్పి ఆఫ్ చేశారు అందరూ కూడా. తర్వాత ఆటోమేటిక్గా అది ఆగిపోయింది. ఆ శంకుస్థాపన చేసింది ఆ స్థలం అలాగా అన్యాక్రాంతం ఉన్నా కూడా రెండు మూడు సార్లు కూడా ట్రై చేశారు. అది దాన్ని వర్మ గారు మళ్ళీ మేము అందరూ వెళ్ళి ఆఫ్ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కాపు కలరింగ్ ఇస్తుంది. ఇప్పుడు ఎలక్షన్ దగ్గరికి వస్తుంది, ఏదో చేయాలా, కాపులకైనా ఒకటి లేకపోతే ఆడికైనా ఒకటి, బీసీలు కూడా ఇచ్చాం. మరి బీసీల గురించి కూడా మాట్లాడాలి కదా. బీసీలకి కళ్యాణ మండపం ఆయన బ్రాహ్మణులకి ఇచ్చాం, బ్రాహ్మణుల గురించి కూడా మాట్లాడండి వెళ్ళి. ఈ కలరింగ్ ఎక్కువ ఏ క్యాస్ట్ ఉందో ఆ క్యాస్ట్ మీద కలరింగ్ ఇవ్వడం కాదు. బీసీలకి ఇచ్చిన కళ్యాణ మండపం అక్కడ కమ్యూనిటీ వాళ్ళు అక్కడ ఆగింది, బ్రాహ్మణులకి ఇచ్చాం, ముస్లిమ్స్కి ఇచ్చాం. వీటన్నింటిలో కూడా ఇప్పుడు కదలాలి. కదలకుండా కాపు కళ్యాణ మండపం రెడీగా ఉంది ఇక్కడ, ఒక కలరింగ్ ఇచ్చేసి ఈ కొత్తగా ఈ నాలుగున్నర ఐదు సంవత్సరాల నుంచి కూడా కాపుల గురించి అసలు వీడికి అసలు అవగాహన ఏముందో అర్థమవుతలేదు. రావడం పది రోజులు అవుతుంది భాస్కర్ చెప్పినట్టు. ఈ పది రోజుల్లోనే నీ కాపుల మీద ఏ అభిమానం వచ్చిందండి? ఓట్లు వస్తాయినా? ఇది ఓటింగ్ గురించి ఇదంతానే కాపుల ఓట్ల గురించి ఈవిడ చెప్పడం తప్పించి, ముఖ్యంగా కళ్యాణ మండపం మీద అభిమానం ఉంటే ఎంపీ చేసిందండి ఈవిడ. ఈవిడ ఎంపీ చేసినప్పుడు గవర్నమెంట్లో కదా ఉంది, వైసీపీలోనే కదా ఉంది ఈవిడ. మరి ఆ టైంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఈ లోపల కళ్యాణ మండపానికి మూమెంట్ ఇవ్వచ్చు కదా ఈవిడ. అప్పుడు లేదు. పది రోజులు ఉందనగా ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుందనగా వీళ్ళతో ఏం చెప్తుందంటే ఈవిడ, నేను కడదాం అనుకున్నాను, ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది, ఇది ఆగిపోయిందని చెప్పి. ప్రస్తుతానికి ఆయన ఇచ్చిన గ్రాంట్ ఉంది కాబట్టి యాభై లక్షలు ఎంత అంటున్నారు కదా, ఫస్ట్ గ్రాంట్ వచ్చింది, యాభై లక్షలు గ్రాంట్ వచ్చిందండి, దాని మూవ్మెంట్ ఇస్తా అంటున్నారు.
యాభై యాభై లక్షలు.
ఎవరు మేము కాదంటలేదు, మేము అడ్డు చేస్తలేదు, కానీ ఎవరు ఇచ్చారు గ్రాంట్ అన్న ప్రజలు తీయాలి ఫస్ట్. మేము కళ్యాణ మండపానికి అడ్డని మేము అంటలేదు, కళ్యాణ మండపానికి వేల కోట్లు ఖరీదు చేసి కళ్యాణ మండపాన్ని మేము అడ్డు అంటలేదు, కానీ ఎవరు తెచ్చారు, ఎవరు శంకుస్థాపన చేశారు అని ప్రజలు తెలియజేయడానికి ఇది పెట్టాం. అదే దేనికి దేనికి మేము వ్యతిరేకం కాదు. అన్ని కులాలకి కూడా వర్మ గారు అన్ని కులాలను కూడా కలుపుకుని ఇవాళ బీసీ, ఎస్సీ వీళ్ళందరూ ఎస్సీ కళ్యాణ మండపం కట్టారు. ఇవిడ ఎప్పుడైనా కట్టిందా? ఏమీ లేదు. ఈ కాపు కలరంగి ఇస్తుందండి ఈవిడ. కాపు కలరంగి ఇవ్వడానికి ఇక్కడ అంతా కాపులు ఉన్నారు వర్మ గారి దగ్గర. కాబట్టి ప్రజలకు తెలియజేయడానికి అని చెప్పి మేము ఈ గ్రాంట్ ఎవరు తెచ్చారు, వర్మ గారు తెచ్చారు, ఈ స్థలం ఎవరు ఏర్పాటు చేశారు, వర్మ గారు ఏర్పాటు చేశారు అని ప్రజలకు తెలియడానికి, ముఖ్యంగా నియోజకవర్గ కాపులందరికీ తెలియజేయడానికి అని చెప్పి ఈ పత్రికా సమావేశం పెట్టడం జరిగిందని చెప్పి మీ మీ ద్వారా తెలియజేస్తాం.
మరిన్ని వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.